నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన తూర్పుకాపు సామాజిక వర్గం ప్రతినిధులు లంక గాంధీ,శాసపు జోగినాయుడులకు మంగళవారం రాత్రి శ్రీకాకుళం జిల్లా తూర్పుకాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అభినందన సత్కారం చేశారు. శ్రీకాకుళం జిల్లా బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన లంక గాంధీకు జర్నలిజంలో విశేష ప్రతిభా పాటవాలు చూపే సీనియర్ జర్నలిస్ట్, జాతి పట్ల అమితమైన అభిమానం, గౌరవం, విశ్వాసం ఉన్న శాసపు జోగినాయుడు ఇరువురుకు శ్రీకాకుళం జిల్లా తూర్పు కాపు సంఘం మరియు ఉద్యోగ సంఘం సంయుక్తంగా ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా తూర్పు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు సురంగి మోహన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ సత్కార కార్యక్రమంలో తూర్పు కాపు సామాజిక వర్గం ప్రతినిధులు డోల జగన్, ఇజ్జాడ శ్రీను ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. కోరికాన రవికుమార్, సుడా చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ అతిథిగా బీజేపీ నేత సోనాపురం కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
స్పందన చాలా తక్కువ ఉంది.
తక్కువగా ఉంది.
అది చాలా అవసరం. ప్రతి ఒక్కరిలో రావాలి, ప్రతి ఒక్కరిలో రావ రావాలి స్పందన. అది మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకొక పది మంది వస్తే, ఇప్పుడు డబ్బులు ఒకటి మ్యాటర్ కాదు సార్, మన యూనిటీ ఇక్కడే స్టా స్టార్ట్ అవుతుంది.
అవును. అదే సార్ మెయిన్.
జాతి నెక్స్ట్ స్టెప్లకి వెళ్ళాలంటే ముందు స్పందించడం తెలుసుకోవాలి. అది ఏదైనా పాజిటివ్గా నెగిటివ్ ఏదైనా మనకి మన మీద ఎవరైనా ఏదో హాని జరుగుతున్నప్పుడు స్పందించగలగాలి. ఎవరైనా వచ్చి ఎక్కుతున్నా ఎక్కండి అన్నట్టు ఉంటే మరి ఇంకేం చేయలేం. సో స్పందన అనేది ప్రతి చర్యలోని మనకు కావాలి. ఇది ఇప్పుడు మనీ ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది కాదు సార్, ప్రతి ఒక్కళ్ళు నా స్పందన మాత్రం కంపల్సరీగా కావాలి. దానికోసం మనం ఆల్రెడీ మనం అనుకున్నట్టు కొన్ని కార్యక్రమాలు కూడా చేయాల్సి ఉంటుంది, చేద్దాం. సో ఫ్యూ ఫ్యూచర్ ఇప్పుడిప్పుడు కొంచెం కుదురుపడుతుంది అనుకుంటున్నాం. గాడిలో పెట్టుకొని ఇంకొంచెం కలిసి బల బలపడదాం, అందరం కలిసి బలంగా వెళ్దాం. Thank.